హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులను ఆగస్టు 2వ తేదీన విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు 2వ తేదీన జమ చేస్తామని కేంద్రం ప్రకటించింది. సూపర్ 6 హామీల అమల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం నిధులను కూడా అదే రోజు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. పీఎం కిసాన్ కింద ఏటా 6,000 ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద 14,000 ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తామని అధికారిక వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం ఆగస్టు 2వ తేదీన కేంద్రం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు జమ చేస్తానని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం పీఎం కిసాన్ నిధులు ఇవ్వడం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద 2 విడతల్లో 20,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో 10,000 చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు 46.64 లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్లైన్ నుంచి తీసుకుని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. 2025, 2026లో ఇంతవరకు 5.9 లక్షల కౌలు రైతులు కార్డులను గుర్తించి మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదులు స్వీకరించి అర్హతకు సాయం అందిస్తామని సోమవారం ప్రకటించారు. మరి మీలో ఎంతమంది పీఎం కిసాన్ 20వ విడత కోసం అలానే అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.